హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా మిర్చి బజ్జీని ఇంట్లో ఇలా వేయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయండి టేస్ట్. సేమ్ మనం బయట తినే ఫీల్ వస్తుంది ఈ మిర్చి బజ్జీ తింటంటే. అస్సలు ఆయిల్ పీల్చుకోదు, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఈ బజ్జీల కోసం మిర్చి తీసుకున్నానండి. నేను ఇక్కడ పావు కేజీ వరకు మిర్చీలను తీసుకున్నాను. ఇవి వచ్చేసి మరీ లావుగా లేవు, అట్లానే సన్నగా లేవు, మీడియంగా ఉన్నవైతే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి వాటర్లో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి క్రష్ చేసుకున్న ఒక స్పూన్ వరకు వాము, అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీకు కావాలంటే ఇందులో కొంచెం శనగపిండి కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ మిర్చీలని నైఫ్ తోటి ఈ విధంగా లైన్గా ఘాటు పెట్టుకోండి. ఎక్కువ ఘాటుగా అనిపిస్తే లోపలున్న గింజల్ని తీసేసుకోండి. నాకైతే ఈ మిర్చీలు అంత ఘాటేం లేవు, నేను అయినా సరే కొన్ని గింజలను అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా అన్ని ఘాట్లు పెట్టుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న ఈ వాము, ధనియాలు, ఉప్పుని మంచిగా ఈ మిర్చి లోపలికి మంచిగా స్టఫ్ చేసుకోండి. ఈ విధంగా మీకు నచ్చితే ఇందులో కొద్దిగా చింతపండు గుజ్జు కూడా పెట్టుకోవచ్చు, నేను ఇక్కడ పెట్టుకోవట్లేదండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల వరకు శనగపిండి జల్లించుకొని తీసుకోండి. అలానే ఒక స్పూన్ బియ్యపిండి, కొద్దిగంత వంట సోడా, టేస్ట్కి సరిపడా సాల్టు, అలానే కొద్దిగా పసుపు, అలానే పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆయిల్లో ఒక స్పూన్ ఆయిల్ కూడా ఈ పిండిలో వేసుకొని ఒక్కసారి ఇలా స్పూన్తో బాగా కలుపుకోండి. నేను ఇక్కడ ముందుగానే శనగపిండి అన్నీ జల్లించుకున్నానండి. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. పిండి చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ చిక్కగా కాదు, అట్లా అని పల్చగా కాదు, ఈ విధంగా ఉండే విధంగా కలుపుకోవాలి. పిండిలో అసలు ఎక్కడా ఉండలు కూడా లేవు. ఒక ఐదారు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే అస్సలు ఉండలు అనేవి ఉండవు. ఒక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పిండిలోకి ఈ మిర్చిని తీసుకొని ఈ విధంగా పిండిలో ముంచుకొని ఆయిల్లోకి వదిలేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వదిలేయండి. ఇదే విధంగా అన్ని మిర్చీలను కూడా మంచిగా పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లోకి వదిలేసుకోవడమే. ఆయిల్కి సరిపడా మిర్చీలను వేసుకొని ఫ్రై చేసుకోండి, ఎక్కువ మిర్చీలను వేయకుండా. ఈ మిర్చి బజ్జీలను ఆయిల్లోనే మంచిగా రెండు వైపులా వేగే విధంగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ తీసిన తర్వాత మంచిగా కలర్ వచ్చేస్తాయి ఈ మిర్చి బజ్జీలు. ఇప్పుడు ఈ మిర్చిలోకి నేను ఇక్కడ స్టఫ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా పల్లీలను అయితే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. అలానే కొన్ని ఉల్లిపాయల్లో కొద్దిగా కొత్తిమీర అలానే కారం వేసుకొని బాగా కలుపుకొని మిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని నేను ఇక్కడ ఉల్లిపాయ అలానే వేరుశనగ గుళ్ళను పెట్టుకున్నాను. ఈ స్టఫ్డ్ బజ్జీ కూడా చాలా బాగుంటాయి. నేను ఇందులో సగం వరకు స్టఫ్ చేసుకున్నాను, అలానే కొన్ని ప్లెయిన్గా అలానే వదిలేసాను. సో చాలా చాలా క్రిస్పీగా బాగుంటాయండి, అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, అస్సలు ఆయిల్ పీల్చుకోవు, టేస్ట్ చాలా బాగుంటాయి. మరి వీడియో చూసారు కదా, వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.